అద్భుతంగా భారతదేశంలో ఏ రాష్ట్రం ఇవ్వనటువంటి పెన్షన్లు నాలుగు వేల రూపాయలు ఇస్తున్నటువంటి ఏకైక ప్రభుత్వము మన ప్రభుత్వము. ఇది మంచి ప్రభుత్వం అని చెప్పేసి కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మహిళలు ఇబ్బంది గురి కాకుండా పెరిగినటువంటి గ్యాస్ బండ ధరను ఆలోచన పెట్టుకొని మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చే దీపం టూ పథకం కూడా ఈ ప్రభుత్వమే అమలు చేస్తుందని చెప్పేసి కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఇన్ని రకాలుగా మీరు ఒకసారి ముస్లిం సోదరి సోదరిమణులు కూడా ఆలోచన చేసుకోండి. గత ప్రభుత్వ హయాంలో రంజాన్ తోఫా లేదు. అదే రకంగా గత ప్రభుత్వ హయాంలో మీకు దుల్హన్ పథకం కూడా అమలు చేయకుండా పాప పదో తరగతి చదివితేనే దుల్హన్ పథకం ఇస్తామని చెప్పేసి చివరిలో ఒక ఆరు నెలలు చెప్పినటువంటి పరిస్థితి. మంత్రిగా పనిచేసేవాడు పదో తరగతి కాదు కదా, మూడో తరగతి చదవకపోయినా మంత్రిగా వాడైతే కొనసాగుతున్నాడు. కానీ మీకు ఇచ్చే ముష్టి లక్ష రూపాయల కోసం మాత్రము జగన్మోహన్ రెడ్డి మీరు పదో తరగతి చదివి ఉండాలని ఒక కండిషన్ పెట్టారంటే ముస్లింల పట్ల, ముస్లిం పేద ముస్లిం కుటుంబాల పట్ల ఆయన ఆలోచించిన విధానం ఏందో మీరు ఒక్కసారి అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతాం. కానీ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అట్లా ఆలోచన చేయలే. దుల్హన్ పథకానికి అర్హులైనటువంటి పేద కుటుంబం అయితే చాలు, యాభై వేలు డబ్బులు ఇచ్చినటువంటి ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంతేకాకుండా ఇమాం మౌజన్లకు గౌరవ వేతనం ఇచ్చినాం. గత ఐదు సంవత్సరాల కాలంలో వేతనాలు బకాయి ఉంటే మొన్నటి మొన్న మా ప్రభుత్వం వచ్చిన తర్వాతే మీ బకాయిలు విడుదల చేసినటువంటి ఇమాం మౌజన్ల గౌరవ వేతనాలు మళ్ళీ ఇచ్చినటువంటి ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి, మా ప్రభుత్వానికి దక్కుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా గతంలో ఏ ప్రభుత్వం వచ్చింది, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, ముస్లింలు ఎందుకనో మీరు ఎక్కువగా ఆలోచన చేస్తా ఉన్నారు. మీ మసీదులకు కానీ, మరమ్మ మసీదు మరమ్మతులకు కానీ, కబరస్థాన్లకు కానీ దమ్మిడి అంటే దమ్మిడి విధించినటువంటి పాపాన జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు ఎప్పుడు పోలా. కానీ రంజాన్ వచ్చిన ప్రతిసారి కూడా మీ మసీదులు మరమ్మతులు చేసుకోవాలన్నా, సున్నాలు కొట్టుకోవాలన్నా డబ్బులు ఇచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారికే దక్కుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు కూడా చెప్తున్నా, మీ కబరస్థాన్లకు కావచ్చు, శ్మశాన వాటికలకు కావచ్చు, హిందూ శ్మశాన వాటికలకి మీ కాంపౌండ్ కాలు కావాలంటే వెంటనే ఇచ్చేటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం కొలువు తీరిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎంపీడీఓ గారు కూడా మొదటే చెప్పున్నాను, ఎవరైనా శ్మశాన వాటికి స్థలం అడిగినా, శ్మశానానికి కాంపౌండ్ అడిగినా కానీ ఉపాధి హామీ పథకం కింద వెంటనే పెట్టండి, వెంటనే మంజూరు చేసి కాంపౌండ్ వాళ్ళు కూడా ఇస్తామని చెప్పేసి కూడా తెలియజెప్పడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మన నియోజకవర్గంలో పేద ముస్లిం కుటుంబాలు ఎవరైతే ఇమాం మౌజన్లు ఉన్నారో గ్రామీణ ప్రాంతంలో మసీదులు కట్టుకొని, అదే రకంగా ఎవరైనా పూజారులు, మురళీ స్వామికి తెలిసినటువంటి పూజారులు కూడా ఎవరికైనా ఇల్లు లేకపోతే, అదే రకంగా క్రిస్టియన్స్కి ఎవరికైనా పాస్టర్లకి ఇక్కడ చర్చిల్లో ఉండి వాళ్ళకి ఇల్లు లేకపోతే ఇంటి స్థలం ఇచ్చి ఇల్లు మంజూరు చేసేటువంటి కార్యక్రమం కూడా మన నియోజకవర్గంలో జరుగుతోంది అని చెప్పేసి ఇమాం మౌజన్లకు కూడా